లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. దీపావళి అమావాస్య, దీపావళి పండుగ. దీపావళి అనగానే మన హిందువులందరికీ కూడాను, సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉన్నటువంటి అందరికీ కూడాను అత్యంతమైనటువంటి ముఖ్యమైనటువంటి పండుగల లోపల అతి ముఖ్యమైనటువంటి పండుగ దీపావళి పండుగ. ఇది చాలా పవిత్రమైనటువంటి పండుగగా అందరూ భావిస్తారు, పరిగణిస్తారు. కులాలకు అతీతంగా ధనిక పేద వర్గాలు అనేటువంటి తారతమ్యం లేకుండా అందరూ కూడాను మన భారతదేశంలో సంతృప్తిగా సంబరాలతో ఈ పండుగను అందరూ కూడాను జరుపుకుంటారు. అయితే దీపావళి అనేటువంటి ఈ పదం లోపల మనకు కనబడుతూ ఉన్నటువంటిది ఏంటంటే దీపాల యొక్క వరుస, అంటే దీపాల ఒక క్రమము అన్నమాట. దీన్ని దీపావళి అని అంటాం. అయితే ఈ దీపావళి అనేటువంటి పదం వెనుక ఉన్నటువంటి ఇతిహాసాన్ని చూసినట్టయితే ఈ దీపాలతో మనము అమ్మవారిని ఎదుర్కోవడము అంటే అంతకు ముందు ఉన్నటువంటి అలక్ష్మిని పాలద్రోలి లక్ష్మిని, లక్ష్మీ అమ్మవారిని ఎదుర్కోవడానికి మనం ఉపయోగించేటువంటి దీపాల యొక్క వరుస, దీపాల అవళి అన్నమాట. కాబట్టి ఈ దీపావళి అనేటువంటి దానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అర్థం. అయితే ఈ పండుగ లోపల తారతమ్యాలు లేకుండా అందరూ కూడాను జరుపుకుంటారు. అన్ని కులాల వాళ్ళు అందరూ కూడాను, ధనికులు, పేదలు, చదువుకున్నటువంటి వాళ్ళు, మామూలు వాళ్ళు, వ్యవసాయదారులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడాను అత్యుత్సాహంగా జరుపుకునేటువంటి పండుగ దీపావళి పండుగ. అయితే ఈ దీపావళి రోజున మనకు కొన్ని గాథలు ఉన్నాయి. అంటే దీపావళి అనేటువంటి పండుగ వెనుక పురాణ గాథలు, ఇతిహాసం ఏం చెప్తుంది అని అంటే, ఈ రోజుకు ప్రత్యేకత ఏంటి మన ధర్మశాస్త్రం ప్రకారంగా, చరిత్ర ప్రకారంగా అని మనం చూసినట్టయితే, ఈ దీపావళి అమావాస్య రోజున మనము అమ్మవారిని ఆహ్వానిస్తాం, మన ఇంటికి ఆహ్వానిస్తాం. దీపాలతో ఆహ్వానించేటువంటి రోజు అన్నమాట ఇది. అయితే ఈ దీపావళి అమావాస్య రోజున మనకు భాగవతంలో వామనావతార ఘట్టం లోపల ఒక కథ ఉంది. ఏంటంటే, మూడు అడుగుల నేలను ఆ వామన రూపంలో వచ్చినటువంటి విష్ణుమూర్తి బలిచక్రవర్తిని దానంగా అడుగుతాడు. అప్పుడు ఆ బలిచక్రవర్తి దానకర్ణుడు, ఏది అడిగినప్పటికీ లేదు అనేటువంటి ఒక పదాన్ని మనసులో నుంచి, ఆ మొహంలో నుంచి అనకుండా, లేదు అనేటువంటి శబ్దం లేకుండా అడిగింది అడిగినట్టుగానే దాన ధర్మాలు చేసేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు బలిచక్రవర్తి. అయితే వామనావతారంలో ఉన్నటువంటి మహావిష్ణువు మూడు అడుగుల యొక్క స్థలాన్ని, నేలను అడుగుతాడు. అప్పుడు ఆ బలిచక్రవర్తి ఇవ్వడానికి ఉద్యుక్తుడైన తర్వాత విశ్వరూపాన్ని ప్రదర్శించి ఆ బలిచక్రవర్తిని అణిచివేసినటువంటి దినంగా ఈ దీపావళి, అంటే దీపావళి రోజునే బలిచక్రవర్తిని అణిచివేశాడు అనేటువంటిది మనకు పురాణ ఇతిహాసాలు చెప్తూ ఉన్నాయి. ఇక రెండవ ఇతిహాసం మనం చూసినట్టయితే, రాముల వారు అయోధ్యకు రావడము అనేటువంటిది కూడాను ఈ దీపావళితో కూడుకున్నటువంటి అంశం. రాముల వారు రావణాసురుణ్ణి జయించిన తరువాత, రావణాసురుడితో జరిగినటువంటి సంగ్రామం తర్వాత పద్నాలుగు సంవత్సరాలు వనవాసం ముగించుకొని అయోధ్యకు సీతాలక్ష్మణులతో కూడుకున్నటువంటి వాడై అయోధ్యకు వచ్చినటువంటి సమయం, రోజు. అంతేకాకుండా రామచంద్రుల వారికి పట్టాభిషేకము జరిగినటువంటి రోజుగా కూడాను ఈ దీపావళి అమావాస్యను మనం పరిగణిస్తాం. ఇతిహాస పురాణాలు కూడాను చెప్తున్నాయి. ఇదే దీపావళి అనేటువంటి రోజు.
కనుకనే అయోధ్య ప్రజలందరూ కూడాను రాముల వారు వస్తున్నటువంటి సమయంలో ప్రతి వాళ్ళు కూడాను ఇళ్లల్లో నుంచి బయటకు వచ్చి దీప ప్రజ్వలన చేసుకొని ఒక హారతితో ఆ రామచంద్రుల వారిని ఎదుర్కొన్నటువంటి సందర్భము ఈ దీపావళి రోజు. కనుకనే అయోధ్య మొత్తం కూడాను ప్రకాశవంతంగా రాముల వారి రాకతో ఉండడం అనేటువంటిది కూడాను మనకు దీపావళి అమావాస్య లోపల సంతరించుకున్నటువంటి విషయం. ఇది రెండవ ఘట్టం దీపావళి మనకు చరిత్ర చెప్తున్నటువంటి విషయం. ఇక మూడవది ఏంటంటే క్షీరసాగర మథనం లోపల, అంటే పాల సముద్రాన్ని దేవతలు రాక్షసులు మదిస్తూ ఉన్నటువంటి, చిలుకుతూ ఉన్నటువంటి సమయం లోపల ఎన్నెన్నో క్షీరసాగర మథనం లోపల బయటకు వచ్చాయి. హాలాహలము, అమృతము, కామధేనువు, కల్పవృక్షము, చంద్రుడు, ధన్వంతరి, లక్ష్మీ అమ్మవారు కూడాను క్షీరసాగర మథనంలో నుంచే ఉద్భవించినటువంటి అమ్మవారు. ఈ లక్ష్మీ అమ్మవారు కూడాను దీపావళి రోజున్నే మనకు ఉద్భవించింది అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. పురాణాల ప్రకారంగా కూడాను క్షీరసాగర మథనం లోపల అమ్మవారు ఈ అమావాస్య రోజున్నే ఆ సముద్రంలో నుండి అవతరించింది అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఇక అమ్మవారు ఆ సముద్రంలో నుండి క్షీరసాగర మథనంలో బయటకు వచ్చిన తర్వాత ఈ అమావాస్య రోజున భూమిపైకి వచ్చినట్టుగా కూడాను పురాణాలు చెప్తున్నాయి. కనుక ఈ రోజుననే అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు భూమి మీదకి వస్తుంది. క్షీరసాగర మథనం తర్వాత ఉద్భవించిన తర్వాత విష్ణుమూర్తితో వివాహమయ్యి తర్వాత మళ్ళీ లక్ష్మీ విష్ణువులు ఈ భూమిపైకి ఈ దీపావళి అమావాస్య రోజునే వచ్చినట్టుగా మనకు ఇతిహాసం చెప్తుంది, పురాణాల ప్రకారంగా మనకు తెలుస్తున్నటువంటి విషయం. అయితే ఈ అమ్మవారు భూమిపైకి వచ్చిన సందర్భంలో ప్రజలందరూ కూడాను దీపాలు వెలిగించి అమ్మవారిని ఎదుర్కోవడము, అలక్ష్మిని తొలగించడము. అలక్ష్మి అంటే జ్యేష్ఠ అమ్మవారు అనమాట. అంతకుముందు ఉన్నటువంటి దరిద్రము ఇవన్నీ కూడాను తొలగిపోయి లక్ష్మీ అమ్మవారు మన ఇంటికి రావడానికై దీపాలను వెలిగించి అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానించేటువంటి రోజు అని కూడాను మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఆ అమ్మవారిని మనము ఇంటికి ఆహ్వానించడం మూలకంగా సంపదలు, ఐశ్వర్యము, అన్ని శుభకరమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి అనేటువంటిది కూడాను మనకు శాస్త్రం చెప్తుంది. ఇక నాలుగవ విషయం ఏంటంటే విక్రమ శకాన్ని స్థాపించినటువంటి విక్రమార్కుడు చక్రవర్తిగా పట్టాభిషిక్తుడైనటువంటి రోజు కూడాను ఈ అమావాస్య. తెల్లవార్త నుంచి మళ్ళీ పాడ్యమి, అది కొత్త సంవత్సరం ప్రారంభమవుతుందన్నమాట. కనుక విక్రమార్కుడు పట్టాభిషిక్తుడైనటువంటి దినం కూడాను ఈ అమావాస్యనే. ఇన్ని విషయాలు మనకు దీపావళి లోపల ఇమిడి ఉన్నాయి. కనుకనే దీపావళి పండుగకు అత్యంత ప్రాధాన్యత ఉన్నది. దీపావళి పండుగ నాడు ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారిని, భూదేవిని మనం పూజిస్తాం. ధనలక్ష్మి వహీ పూజలు అని అంటాం మనం. వహీ అంటే భూమి. అంటే భూమికి పూజ చేయడము ఏంటి అని అంటే భూమాత నరకాసురుడి యొక్క వధ తర్వాత దీపావళి అనేటువంటి పండుగను మనము అమ్మవారిని ఆహ్వానించి జరుపుకుంటూ ఉన్నటువంటి పండుగ గనక నరకాసురుడు ఆ భూమాత యొక్క కుమారుడు కనుకనే ఈ భూమికి కూడాను మనం పూజ చేస్తామన్నమాట. వహీ పూజ, లక్ష్మీ పూజ, వహీ పూజ ప్రత్యేకంగా ఈ దీపావళి రోజున అందరూ కూడాను చేస్తారు. ప్రతి ఇంటి లోపల కూడాను దీపాలు వెలిగించడము, తోరణాలు కట్టడము, తర్వాత ప్రతి దేవాలయం లోపల కూడాను దీపాలు వెలిగించడము, అన్ని వీధుల లోపల కూడాను మనం సంతోషంగా దీపాలు వెలిగించి సంతోషంగా జరుపుకునేటువంటి పండుగ దీపావళి పండుగ. ఈ రోజున శుభకార్యాలు చేస్తాం, దాన ధర్మాలు చేస్తూ ఉంటాం. తర్వాత అందరికీ శ్రేయస్సు కలగాలి అనేటువంటి ఒక ఉత్సాహంతో మనం చేసుకునేటువంటి పండుగ. అయితే ఈ పండుగ రోజున, ఈ దీపావళి పండుగ రోజున ఈ సంవత్సరము ఈ విశ్వావసునామ సంవత్సరము అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అక్టోబర్ ఇరవైవ తారీఖున సోమవారం రోజున మనకు దీపావళి అమావాస్య వస్తుంది. దీని గురించి మీకు సూక్ష్మంగా చెప్తాను. అమావాస్య తిథి ప్రారంభం ఎక్కడ అవుతుంది, ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు సమాప్తం అవుతుంది, దానిపైన మనకు మహాలక్ష్మి పూజలు చేసుకోవడము, నరక చతుర్దశికి సంబంధించినటువంటి మంగళహారతులు, స్నానాలు చేసుకోవడం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. కాబట్టి అమావాస్య తిథి అక్టోబర్ ఇరవై సోమవారం పగలు మూడు నలభై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అంటే ఉదయం పూట చతుర్దశి ఉంది, మధ్యాహ్నం మూడు నలభై ఆరు నుండి అమావాస్య ప్రారంభమవుతుంది. తెల్లవారితే అమావాస్య తిథి అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం సాయంత్రం ఐదు యాభై నాలుగు వరకు ఉంది.
అంటే అస్తమయంతో అమావాస్య అయిపోతుంది. ఎప్పుడు? ఇరవై ఒకటి మంగళవారం రోజున. ఇరవై సోమవారం రోజున మధ్యాహ్నం మూడు నలభై ఆరు తర్వాత అమావాస్య ఉంది గనక ఆ రాత్రి అంతా కూడాను ప్రదోషకాలము, రాత్రికాలము, నిశీతకాలం మొత్తం కూడాను మనకు అమావాస్య సోమవారం రోజునే ఉంది గనక సోమవారం నాడే మనము దీపావళి అమావాస్య చేసుకోవడము, మహాలక్ష్మి పూజలు చేసుకోవడము శాస్త్రవిహితము. అయితే దీపావళి ధనలక్ష్మి పూజలన్నీ కూడాను అక్టోబర్ ఇరవై సోమవారం సాయంత్రం జరుపుకోవాలి ప్రదోషకాలంలో. సాధారణంగా ఈ లక్ష్మీ పూజలన్నీ కూడాను మనకు సాయంకాలము ప్రదోషకాలంలో పూజ చేసుకోవాలనేటువంటిది ధర్మశాస్త్రం చెప్తుంది కనుక సోమవారం రోజున సాయంత్రం జరుపుకోవాలి. అయితే మహాలక్ష్మి పూజలు చేసుకోవడానికి మంచి సమయము అంటే శాస్త్రరీత్యా, జ్యోతిష్ శాస్త్రరీత్యా మంచి సమయం ఏంటి అనంటే సాయంత్రం ఐదు యాభై ఒకటి నుండి ఎనిమిది యాభై ఐదు మధ్యన చేసుకోవడం ఉత్తమము. ఈ సమయంలో శుక్రహోర, బుధహోర, చంద్రహోరాలు ఉన్నాయి గనుక ఈ సమయము అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి సమయము. మళ్ళీ ఒక మారు చెప్తాను, సమయము సాయంత్రం ఐదు యాభై ఒకటి నుండి ఎనిమిది యాభై ఐదు మధ్య కాలం లోపల చేసుకోవడం ఉత్తమము. ఒకవేళ ఇది వీలు కాలనట్టయితే మళ్ళీ సాయంత్రం అంటే రాత్రిపూట తొమ్మిది యాభై ఏడు నుండి పది యాభై తొమ్మిది నిమిషముల మధ్యన గురుహోర వస్తుంది. ఈ గురుహోర సమయం లోపల కూడాను మహాలక్ష్మి పూజ చేసుకోవడానికి ఉత్తమమైనటువంటి సమయము. ఇక ఇరవై ఒకటి అంటే తెల్లవారితే మనకు మంగళవారం ఇరవై ఒకటి నాడు అమావాస్య సాయంత్రం వరకు ఉంది, అంటే ఐదు యాభై నాలుగు వరకు ఉంది. ప్రదోషం కంటే ముందు అస్తమయంతో మనకు అమావాస్య అయిపోతుంది. కనుక ఈ రోజున ఏం చేయాలి? దర్శ అమావాస్య అన్నమాట. అంటే పెద్దల విషయంలో చేసేటువంటి తర్పణాలు కానీ, యమప్రీత్యై దీపదానం కానీ, కేదారేశ్వర వ్రతాలన్నీ కూడాను తెల్లవారితే చేసుకోవడము శాస్త్రవిహితము. కనుక కేదార గౌరీ వ్రతము, దర్శ అమావాస్య, యమప్రీత్యై తర్పణాలు అన్నీ కూడాను ఇరవై ఒకటి అక్టోబర్ మంగళవారం రోజున చేసుకోవాలి. ఈ దీపావళి రోజున ఇలాంటిది మనకు ఇది జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా, ధర్మశాస్త్రం ప్రకారంగా మనం చేసుకోవలసినటువంటి సమయము, నిర్ణయము మీకు చెప్పాను. ఇక దీపావళి రోజున మనకు ముఖ్యంగా మనం చేసేటువంటి కర్తవ్యం గురించి కూడాను మనం తెలుసుకోవాలి. ఇతిహాసం చెప్పాను, ధర్మశాస్త్రము మనకేం చెప్తుంది, ఏ రోజునాడు మనం పండుగ జరుపుకోవాలనేటువంటి విషయం చెప్పాను.
సాయంత్రం ప్రదోషకాల సమయంలో మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేయాలి. దీపం వెలిగించాలి. దీపం వెలిగించడము అనేటువంటిది చాలా ఒక గొప్ప కార్యక్రమంగా మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. దీపం వెలిగించడం మూలకంగా ఏమవుతుంది? మనకు చీకటి తొలగుతుంది. చీకటి అనేటువంటిది అజ్ఞానానికి ఒక ప్రతిరూపం. దీపం వెలిగించడం మూలకంగా ఆ చీకటి దూరం అయిపోయి వెలుతురు ప్రసారం అవుతుంది. అంటే జ్ఞానం అనేటువంటిది వస్తుంది. అంటే దీపం వెలిగించడం మూలకంగా మనకి ఏమవుతుంది అని అంటే అజ్ఞానము తొలగి జ్ఞానం అనేటువంటిది మనకు సంప్రాప్తమవుతుంది అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. కనుక దీపావళి రోజున అందరూ కూడాను దీపాలు వెలిగించాలి, దీపదానం చేయాలి. ఇంట్లో కానివ్వండి, గుమ్మాల దగ్గర కానివ్వండి, చుట్టుపక్కల కానీ అన్నీ కూడాను దీపాలు వెలిగించడం మూలకంగా చీకటిని మనం తొలగించిన వాళ్ళం అవుతాము. అంటే అజ్ఞానాన్ని దూరం చేసిన వాళ్ళం అవుతాము. మనకు జ్ఞానం కలుగుతుంది అనేటువంటిది మనకు చెప్తుంది. అంతేకాకుండా లక్ష్మీ కుబేర పూజ తర్వాత యముడి ప్రీత్యర్థమై దీపం కూడాను మనం వెలిగించాలి. ఇకపోతే మనము ఈ రోజున మహాలక్ష్మి పూజ ఏ విధంగా చేయాలి అనేటువంటిది పూజా విధానాన్ని మనం సూక్ష్మంగా చూసినట్టయితే, ముందుగా ఉదయం పూట మనం స్నానం చేసుకుని అభ్యంగ స్నానం చేసిన తర్వాత ఉదయం నరక చతుర్దశి, అదే రోజున దీపావళి అమావాస్య వస్తుంది ఈ సంవత్సరం కనుక ఉదయం పూట నరక చతుర్దశి ప్రయుక్తంగా అభ్యంగ స్నానం చేసి దాని తర్వాత సాయంకాలం మహాలక్ష్మి పూజ చేయాలి. మహాలక్ష్మి పూజ చేసేటువంటి క్రమం లోపల మళ్ళీ మనం స్నానం చేసి స్వచ్ఛమైనటువంటి వస్త్రాలు, అంటే ఉతికినటువంటి వస్త్రాలను, పట్టు వస్త్రాలు లేదా ధవళ వస్త్రాలు, ఉతికినటువంటి వస్త్రాలను ధరించి పూజా స్థలాన్ని మొత్తం కూడాను శుభ్రం చేసుకోవాలి. పూజా స్థలంలో అవి ఇవి వస్తువులు పడి ఉంటాయి. వాటిని తొలగించడం మూలకంగా మనకు అలక్ష్మీ నిర్గమనం అనేటువంటిది జరుగుతుంది. అంటే జ్యేష్ఠ ఇక్కడి నుంచి మనం పాలదోలి లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానించడం అన్నమాట. కాబట్టి ఇది చేసినట్టయితే అంటే మనం పూజా గదిని శుభ్రపరచుకోవడము. శుభ్రానికి ఈ దీపావళి రోజున అత్యంత ప్రాధాన్యత ఉంది కనుక శుభ్రపరచుకొని దాని తర్వాత కలశ స్థాపన చేసుకోవాలి. అంటే కలశ పూజ, కలశ స్థాపన, ఆ కలశ స్థాపన లోపల మనం ఏం చేస్తాం? గంగాజలము ఇవన్నీ కూడాను అందులో ఉంచి ఆ కలశానికి పూజ చేసిన తర్వాత నెయ్యి దీపాలు వెలిగిస్తాం. అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి నెయ్యి దీపాలు కూడాను చాలా ముఖ్యమైనటువంటివి, ప్రీతికరమైనటువంటివి. కమలాలు కూడాను చాలా ముఖ్యమైనటువంటివి, ప్రీతికరమైనటువంటి పుష్పాలు. వీటితో మనం పూజ చేయాలి. శుభం కుర్యాత్ దివాకరః శుభం కుర్యాత్ నిశాకరః అని. సూర్యుడు, చంద్రుడు ప్రధానంగా ముఖ్యమైనటువంటి గ్రహాలు. సూర్యుడు లేకుంటే మనకు ఈ ప్రపంచమే లేదు, జీవితమే లేదు. చంద్రుడు ఆహ్లాదాన్ని, సంతోషాన్ని ఇచ్చేటువంటి వాడు. కాబట్టి ఈ చంద్రుడు సూర్యుడు ఇద్దరు కూడాను మనకు శుభం చేయాలని చెప్పేసి ఆ దీపాన్ని వెలిగిస్తాం. శుభం భవతు మే నిత్యం దీపజ్యోతిర్నమోస్తుతే అని మనం నమస్కారం చేసుకొని దీపాన్ని వెలిగించి అప్పుడు లక్ష్మీ పూజను ప్రారంభం చేయాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపేన హరతే పాపం సంధ్యాదీపం నమోస్తుతే అని. సంధ్యాకాలంలో అంటే మనము ప్రదోషకాలంలో అమ్మవారి పూజ చేస్తాం కనుక ఆ సమయం లోపల దీపాన్ని వెలిగించి ప్రారంభం చేయాలి పూజ. ప్రారంభంలో గణపతి పూజ చేసిన తర్వాత అప్పుడు మహాలక్ష్మి పూజ చేయాలి. మహాలక్ష్మి పద్మాసన స్థితాదేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమానంద రూపాచ పరమేశ్వరి నమోస్తుతే అని ధ్యానం చేసి దాని తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజలు, కమలాలతో అష్టోత్తరం, ప్రకృత్యై నమః వికృత్యై నమః అంటూ నూట ఎనిమిది కమలాలతో అమ్మవారికి పూజ చేయడం మూలకంగా ఆ మహాలక్ష్మి అమ్మవారు తృప్తి చెంది మీరు అనుకున్నటువంటి కోరికలను తీరుస్తుంది, అభీష్ట కార్యసిద్ధి అవుతుంది. పూజ అయిన తర్వాత అంత్యం లోపల మనము నివేదన చేయాలి. పాయసము, పండ్లు, చక్కెర, స్వీట్సు ఇవన్నీ కూడాను అమ్మవారికి సమర్పించి నివేదన చేసి మళ్ళీ వాటిని మనము ప్రసాదంగా స్వీకరించాలి. ఇది పూజ చేసిన తర్వాత అమ్మవారిని ప్రార్థించాలి. చివరి లోపల, ప్రారంభంలో ధ్యానం, చివరి లోపల ప్రార్థన, ఇవి చాలా రెండు ముఖ్యమైనటువంటి ఘట్టాలు పూజ లోపల.
పూజ అయిన తర్వాత నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే అనేటువంటి ప్రార్థనతో అమ్మవారిని మనం వేడుకోవాలి. ఈ విధంగా ఈ దీపావళి అమావాస్య రోజున సాయంకాలము ప్రదోషకాలం లోపల మీకు సమయాలు చెప్పాను. ఈ సమయం లోపల అమ్మవారిని షోడశోపచార పూజ మనకు శాస్త్రం ప్రకారంగా మీరు చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్టయితే ఈ సంవత్సరం మొత్తం కూడాను మీకు ఇబ్బందులు రాకుండా మీరు చేసేటువంటి పనుల లోపల అన్ని శుభాలు కలిగేటట్టుగా అమ్మవారు మిమ్మల్ని దీవిస్తారు. తర్వాత ముఖ్యంగా ఈరోజు సాయంత్రం దీపదానం కూడాను చేసుకోవాలి. తులసి చెట్టు దగ్గర దీపం పెట్టడము, తర్వాత నెయ్యితో దీపం పెట్టడము, నువ్వుల నూనెతో దీపం పెట్టడము. ఈ దీపం అనేటువంటిది చాలా ముఖ్యంగా మనకు ఈ దీపావళి రోజున చెప్పబడి ఉంది. కాబట్టి దీపం కూడాను వెలిగించండి. తద్వారా మీకు ఏమవుతుంది, మనం చేసినటువంటి పాపాలన్నీ కూడాను దొరికిపోతాయి. అజ్ఞానం నుంచి మనము జ్ఞానం వైపుకు వస్తూ ఉంటాం కనుక తప్పకుండా మీరు దీపము వెలిగించాలి. తర్వాత ముఖ్యంగా ఈ అమావాస్య రోజున మనము పూజ చేసిన తర్వాత మనకు ఈ పూజా విధానంతో మనకు ఏం తెలుస్తుందయ్యానంటే, దీపావళి అనగానే ఒక వెలుగులతో నిండుకున్నటువంటి ఒక పండుగ నే కాకుండా మనకు అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని తొలగించేటువంటి పండుగ. అంటే దీపం వెలిగించడం మూలకంగా మనకేమవుతుంది, అజ్ఞానం అనేటువంటి ఒక చీకటి లోపల మనము కొట్టుమిట్టాడుతూ ఉంటాం. మనిషికి జ్ఞానం అనేటువంటిది చాలా ముఖ్యమైనది. ఆ జ్ఞానం మూలకంగానే మనకు సదసద్ వివేకం అనేటువంటిది వస్తుంది. అంటే ఏది మంచి ఏది చెడు అనేటువంటి విషయ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? మనకు తెలివి ఉంటేనే మనకు విషయం గురించి మనకు తెలుస్తుంది. కనుక ఆ జ్ఞానము సంప్రాప్తం కావాలి అని అంటే మనం దీపాన్ని వెలిగించాలి అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. కాబట్టి జ్ఞానము సంప్రాప్తం కావడానికి దీపాన్ని వెలిగించాలి, అజ్ఞానము దూరం కావడానికి కూడాను దీపాన్ని వెలిగించాలి. కనుక అందరూ కూడాను ఈ రోజున దీపావళి అమావాస్య రోజున దీపాన్ని వెలిగించండి. అంతేకాకుండా అధర్మము పైన ధర్మము యొక్క విజయం కూడాను ఇందులో ఇమిడి ఉంది. ఏంటంటే ఈ దీపావళి అమావాస్య, దీపావళి ధనలక్ష్మి పూజలన్నీ కూడాను మనము సంభ్రమంతో అంటే సంతోషంతో మనం చేసుకుంటాం. ఎప్పుడు నరకాసురుని యొక్క వధ తర్వాత తెల్లవారితే మనము ఒక సంతోషంతో చేసుకునేటువంటి పండుగ ఇది. నరకాసురుడు ఎవరు? రాక్షసుడు. ఎన్నో విధాలుగా ఎంతోమందిని ఋషులను, దేవతలను, మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వాళ్లను, యజ్ఞ యాగాదులు చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడాను చాలా ఇబ్బంది పెట్టినటువంటి ఆ రాక్షసుడు గనక ఆ రాక్షసుడి యొక్క సంహారం తర్వాత అంటే అధర్మాన్ని తొలగించి ధర్మాన్ని మనం నిక్షిప్తం చేసినటువంటి రోజు కాబట్టి ఇది మనకు దీపావళి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి పండుగ. దీన్ని ఆచరించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి.